ఏపీ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళలకు ఒక గొప్ప శుభవార్త చెప్పడం అంటూ జరిగింది. ఏటా అంటే సంవత్సరానికి 3 సిలిండర్లు ఎన్నికల సమయంలో చెప్పిన విధంగా, ఎప్పుడైతే ఎన్నికలు జరిగేటప్పుడు చెప్పాడో అదే విధంగా 3 సిలిండర్లు ఉచితంగా వచ్చే దీపావళి పండుగకు మొదటి సిలిండర్గా ప్రారంభించి ఏటా 3 సిలిండర్లు ఉచితంగా పంపిణీ చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మాట అంటే మాటే, నారా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా అన్నాడు అంటే అది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పవచ్చు. దీపావళికి మీకు మొదటి సిలిండర్గా ఉచిత సిలిండరు అందుతుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇకపోతే మద్యం ప్రియులకు కూడా చాలా శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మద్యం రేట్లు విపరీతమైన రేట్లు ఉన్న కారణంగా ఇతర రాష్ట్రాలతో పోల్చుకొని ఐఎంఎఫ్ఎల్ కంపెనీలతో మాట్లాడి ఇతర రాష్ట్రాల కంటే తక్కువ రేటుకు నాణ్యమైన మద్యాన్ని అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అది కూడా గౌడ కల్లు గీత కార్మికులకు 10% రిజర్వేషన్ ఇస్తూ బార్ లైసెన్స్ ఫీజు 4 స్లాబులుగా ఇవ్వనున్నారు. అయితే ఇందులో కొత్త విధానంలో ప్రీమియర్ షాపులు ఓపెన్ చేసే అనుమతిని ఇస్తామని తెలపడం జరిగింది. ఇది కూడా మద్యం ప్రియులకు చాలా శుభవార్త అని చెప్పుకోవచ్చును. ఇకపోతే మా తెలంగాణలో గ్యాస్ సిలిండర్లు 500కే గ్యాస్ సిలిండర్లు అన్న దృష్ట్యా అది చాలామందికి కలగానే మిగిలిపోతుంది. 500 సబ్సిడీ పోను 500 రూపాయలకు వస్తుందనుకుంటే చాలామందికి సబ్సిడీ రాకుండా ఉన్నది తెలంగాణలో. ఇది తెలంగాణ సర్కారు గుర్తించి తగిన విధంగా అందరికీ గ్యాస్ సిలిండర్లు సబ్సిడీ రూపంలో 500కు అందించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే కరెంటు బిల్లు కూడా చాలా మందికి పేద ప్రజలకు ఇప్పటి వరకు అమలవుతలేదు. Okay, thank you.